మన ఛానల్ 19K subscribers స్పెషల్గా ఇంట్లో caramel pudding చేశాను. 1000 సబ్స్క్రైబర్స్ నుంచి 15K వరకు రావడానికి 1 మంత్లో అయిపోతే, 15K నుంచి 19K రావడానికి ఆల్మోస్ట్ 4 మంత్స్ టైం పట్టింది. ముందుగా మురిసినమ్మ పండగ మొహం ఎరగదని ఛానల్కి 15K subscribers అయిపోయారు. మానిటైజేషన్కి కూడా చాలా దగ్గరగా ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అప్పటికీ అనుకుంటూనే ఉన్నాను, మనకి ఇంత అదృష్టం లేదే, ఇంత తొందరగా అయిపోదు అని. నేను అనుకున్నట్టుగానే పై నుంచి ఒక్కసారిగా మళ్ళీ కిందకి పడిపోయినట్టు కంప్లీట్గా వ్యూస్ తగ్గిపోయి ఛానల్ డౌన్ అయిపోయింది. అయినా అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు నా వీడియోస్ ఎవరు చూస్తారు, అసలు నాకు అసలు 100 సబ్స్క్రైబర్స్ అయినా వస్తారా రారా అనే డౌట్ తోటి స్టార్ట్ చేశాను. అలాంటిది ఇప్పుడు మన ఛానల్కి 19K subscribers ఉన్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much ప్రతి ఒక్కరికి. caramel పుడ్డింగ్ని ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది.